మీ యొక్క తెలుగుదేశం, మీ యొక్క జనసేన వంటి నాయకులు మీకు సిగ్గు లేదు, మానం లేదు. మీ భార్యను తిట్టేట్టు మీరు గొప్పగా చెప్పుకుంటారు. ఆ సంస్కృతి మాకు లేదు. మేము చెప్పుకోం, చేవాడమ్మా వాడు ఎవడో వెదవడో మాట్లాడితే వాడి కర్మకు వాడు ఫోన్ చెప్పి మొదలు పెడతాం. అవి చూపించి మీరేమో ఒకవైపు సానుభూతి పొందాలని ప్రయత్నం చేస్తారు, ఒకవైపు మాకు సభ్యత లేదని చెప్పి మీరు చూపించే ప్రయత్నం చేస్తారు, ఒకవైపు సింపతి పొందేదాన్ని మీరు ప్రయత్నం చేస్తారు. మాకున్నటువంటి హుందాతనం ఏంటంటే, ఎవడైనా చౌకబారుగా వాడు వివరిస్తే, ఛే అటువంటి వెధ ఎవడన్నా ప్రవర్తిస్తే అవి మళ్ళా మనం చెప్పుకోవడం మనకే సిగ్గుచేటని చెప్పి దాని గురించి మేము పట్టించుకోకుండా పోవడం. దాన్ని ఆసరాగా తీసుకొని ఈరోజు మా పార్టీ క్యాడర్ను, మా పార్టీ లీడర్లను అసభ్యతకు మారుపేరుగా మీరు ప్రచారం చేస్తున్నారు, అశ్లీలకు మారుపేరుగా మా పార్టీ లీడర్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు. నేను అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పు చంద్రబాబు. ఈ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పు. నువ్వు ఎందుకు వెకిలి వెకిలి నవ్వావు? నీ వెకిలి చేష్టలు, నీ సునకానందానికి అర్థమేంది? ఒక నాయకుడిని కూర్చొని పదకొండు గాడంటావా? పదకొండు గాడు అనేటువంటి గాండుగాళ్ళకు నేను చెప్తున్నా, ఎవడి పేరు చెప్తే మీరు ఉచ్చబోసుకుంటారో, ఎవడి పేరు చెప్తే మీకు నిద్ర కూడా రాదో, ఎవడి పేరు చెప్తే ఈ రాష్ట్రంలో మీకు చేతగాక ఉన్నటువంటి నూట పదహారు మంది కలిసి ఒకటే ఒకటే పోరాడాడు ఆయన జగన్మోహన్ రెడ్డి. మీ విష ప్రచారాలు, మీరు చేసేటువంటి ఈ యొక్క పనికిరాని పనులన్నీ తీసుకొని మీకున్నటువంటి మీడియాలో మీరు చేసేటువంటి దుష్ప్రచారాన్ని నమ్మి ఒకసారి ఇచ్చారు మీకు అధికారం. మీరు ఇచ్చినటువంటి ఫాల్స్ ప్రామిసెస్, మీరు చెప్పినటువంటి తప్పుడు వాగ్దానాలు, మీరు చేసేటువంటి ఒకసారి నమ్మి చేశారు. ఈరోజు రా తెలుస్తుంది.